రాజస్థాన్తో మ్యాచ్ ఓడిపోవడానికి రోహిత్ శర్మనే కారణమంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు hardik pandya. అవునా సార్, రోహిత్ శర్మ వల్లే ఓడిపోయారా? మరి మీరేం పీకారు సార్? మీరు గెలిపించాల్సింది కదా సార్. పైగా మీరు కెప్టెన్, ఆల్రౌండర్ కూడా. బ్యాటింగ్లో బీభత్సం సృష్టించి పరుగుల వరద పారించాల్సింది. బౌలింగ్లో ఆపోజిట్ టీం బ్యాటర్స్ని బెంబేలెత్తించి వికెట్స్ కూల్చి మ్యాచ్ని మీరు గెలిపించాల్సింది కదా సార్. అది చేత కాదు కానీ మ్యాచ్ ఓడిపోవడానికి రోహిత్ శర్మ కారణం, వాళ్ళు కారణం, వీళ్ళు కారణం అని చెప్తున్నావా? ఫ్రెండ్స్, రాజస్థాన్తో మ్యాచ్లో ముంబై టీం తొమ్మిది వికెట్స్ తేడాతో దారుణంగా ఓడిపోయిందిగా. ఆ మ్యాచ్ తర్వాత జరిగిన ఇంటర్వ్యూలో హార్దిక్ రోహిత్ శర్మ వల్లే మ్యాచ్ ఓడిపోయాం అన్నట్లు ఇండైరెక్ట్గా చెప్పాడు. హార్దిక్ ఏమన్నాడంటే, స్టార్టింగ్లో మా బ్యాటింగ్ అస్సలు బాలేదు, మంచి స్టార్ట్ లభించలేదు, అందుకే వెనుకడుగు వేయాల్సి వచ్చింది అని అన్నాడు. మరి ఎంఐ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసేది ఎవరు? రోహిత్ శర్మ, ఇంకా ఇషాన్ కిషన్. అంటే వాళ్ళు బాగా ఆడలేదు, అందుకే మ్యాచ్లో వెనుకబడ్డాం అనేశాడు. ఇంకా ఏమన్నాడో కూడా వినండి. tilak varma, నేహల్ వాదేరాలు విజృంభించడంతో కొంత తేరుకున్నాం, కానీ చివర్లో మళ్ళీ మా బ్యాటర్స్ చేతులెత్తేశారు. అంతేకాదు మా బాలర్స్ కూడా మంచి పర్ఫార్మెన్స్ చేయలేదు అన్నాడు. హార్దిక్ సార్, మ్యాచ్ ఓడిపోవడానికి కారణాలు భలే చెప్పారు సార్. మరి మీరేం చేశారు? మీ వల్ల మ్యాచ్ ఓడిపోలేదా? అసలు టాస్ గెలిస్తే బౌలింగ్ తీసుకోవాల్సిన పిచ్లో బ్యాటింగ్ తీసుకొని మ్యాచ్ మొదలవ్వకముందే ముంబైని ముంచింది నువ్వు కదా. స్టార్టింగ్లో వికెట్స్ పడ్డా tilak varma, నేహల్ వాదేరాలు అద్భుతంగా బ్యాటింగ్ చేసి పదహారు ఓవర్లలో నూట యాభై ఒక్క రన్స్తో స్ట్రాంగ్ పొజిషన్కి తెస్తే ఆ తర్వాత దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాల్సిన బాధ్యత నీది కాదా? ఫోర్త్ పొజిషన్లో రావాల్సిన నువ్వు ఫినిషర్ అని గొప్పగా ఫీల్ అయిపోయి సెవెంత్ పొజిషన్లో వచ్చి ఏం పీకారు? పది బంతులాడి చేసింది పది రన్స్. నువ్వే గనక సరిగా బ్యాటింగ్ చేస్తుంటే టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ వరకు తీసుకెళ్ళుంటే మ్యాచ్ నీ చేతిలోనే ఉండేదేమో. మరి నువ్వెందుకు చేయలేకపోయావు? మన వల్ల చేత కాదు కానీ రోహిత్ బాగా ఆడలేదు, ఇషాన్ బాగా ఆడలేదు, మా బాలర్స్ బాగా బౌలింగ్ చేయలేదు అంటూ బ్యాక్ చేయాల్సిన టీమ్మేట్స్ ని ఓటమికి వాళ్ళే కారణమని చెప్తూ ఇన్సల్ట్ చేస్తావా? రోహిత్ సెంచరీ చేసినప్పుడు ఓడిపోతేనేమో ఆపోజిట్ టీం అద్భుతంగా ఆడారు, వాళ్ళ బౌలింగ్ బీభత్సం, అది ఇది అని పొగుడుతావు. సెంచరీ చేసిన రోహిత్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడవు. కానీ రోహిత్ త్వరగా అవుట్ అయిన మ్యాచ్లో మాత్రం మాకు మంచి స్టార్ట్ లభించలేదు, అందుకే ఓడిపోయాం అని చెబుతావా? నిజంగా భలే దొరికావు ముంబై టీంకి కెప్టెన్గా. ఏరి కోరి పెట్టుకున్నారుగా నిన్ను. అనుభవించని ముంబై మేనేజ్మెంట్ మా రోహిత్ని కాదని నిన్ను అందలమెక్కించారుగా. జరగాల్సిన శాస్తే వారికి. వెళ్ళి నువ్వు మీ మేనేజ్మెంట్ కలిసి పండగ చేసుకోండి. ఏమంటారు ఫ్రెండ్స్, నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుందా?